Welcome to YA Bhakti channel. ఈరోజు వీడియోలో కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లా కుమారధార నది ఒడ్డున ఉన్న ఎంతో పవిత్రమైన క్షేత్రం కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం. ఇక్కడ సర్పదేవతల అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి భక్తులు ఎంతో భక్తితో ఆదరిస్తారు. స్కందపురాణం ప్రకారం షణ్ముఖుడు తారకాసురుడు, పద్మాసురుడు అనే రాక్షసులను సంహరించి సోదరుడైన వినాయకుడితో కలిసి ఈ కుమార పర్వతాన్ని చేరుకుంటారు. రాక్షస సంహారం వల్ల చాలా సంతోషంగా ఉన్న ఇంద్రుడు తన కుమార్తె దేవసేననిచ్చి ఈ ఆలయ ప్రాంతంలోనే మార్గశిర మాసంలో శుద్ధ దృష్టినాడు వివాహం జరిపించిందని పురాణాలు చెబుతున్నాయి. గరుడు సర్పాలను చంపుతున్నప్పుడు వాసుకి మహారాజు మరియు ఇతర సర్పాలను సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి సమీపంలో ఆశ్రమం పొందడానికి స్వామివారు వాసుకికి అంగీకరించాడని, గరుడు చేరుకోకుండా రక్షించాడని పురాణాలు చెబుతున్నాయి. పరశురాముడు స్థాపించిన 7 క్షేత్రాల్లో ఒకటిగా ఈ కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం పశ్చిమ కనుమలలో దక్షిణ కర్ణాటక జిల్లా కుమారగిరి ప్రాంతం దట్టమైన అడవుల మధ్యలో దారా నది తీరాన కుక్కే చిన్న గ్రామం. ఇక్కడ వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో విగ్రహం పెద్ద పడగ విప్పి కాపు కాస్తున్న 6 సర్పాల నాగువలె ఉంటుంది. శంకరాచార్యులు తన దిగ్విజయ ధర్మయాత్రలో ఈ క్షేత్రంలో కొంతకాలం గడిపినట్లు శంకర విజయంలో తెలియజేశారు. మూల విరాట్టు మధ్య ద్వారానికి మధ్య వెండి తాపడం గరుడ స్తంభం ఉంటుంది. దీని లోపల నివాసం ఉండే వాసుకి సర్పం ఊపిరి నుండి వెలువడే విషకీలక ప్రభావం నుండి భక్తులకి కవచంలా కాపాడడానికి ఈ గరుడ స్తంభం ప్రతిష్ఠించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. గరుడ స్తంభం తరువాత బాహ్య, అంతర సుబ్రహ్మణ్య మందిరంలో ఉన్నాయి. గుడికి సరిగ్గా మధ్యలో ఎత్తైన పీఠం ఉంటుంది. ఆ పీఠ పైభాగంలో సుబ్రహ్మణ్యేశ్వర వాసుకిల విగ్రహాలు, కింద భాగంలో 6 తలల శేషనాగు విగ్రహం ఉన్నాయి. ఈ విగ్రహాలకు నిత్యం పూజలు జరుగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దర్శనానికి ముందు భక్తులు పవిత్రమైన ధారానదిలో స్నానం చేసి దర్శనానికి రావడం ఇక్కడ ఆనవాయితీ. స్వామివారి దర్శనానికి ఆలయం వెనుక తలుపుల నుండి భక్తులు గుడి ప్రాంగణంలోకి చేరుకోవాలి. మూల విరాట్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఈ ఆలయంలో రోజు జరిగే సర్పదోషాల పూజలో ఆశ్లేష బలి, సర్ప సంస్కారాలు అతి ముఖ్యమైనవి. ఈ పూజలు జరిపించుకుంటే నాగదోషం, కుజదోషం, సర్పదోషం ఎటువంటి దోషాలైనా భక్తులకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు రక్షిస్తాడని విశ్వాసం. శ్రావణ, కార్తీక, మార్గశిర శుద్ధ రోజుల్లో స్వామివారి షష్ఠి, నాగపంచమి, ఆడి కృతిక వంటి విశేషమైన రోజుల్లో ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. వాసుకి నాగుడు గురుడిని ఆక్రమణ నుండి రక్షణ కోరుతూ శివుడు ప్రత్యక్ష పొందుతాడు. శివుడు అతన్ని మహీనదిలో స్నానం చేయాలని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశ్రయం పొందుతాడని ఆదేశించాడు. షణ్ముఖుడు తన శక్తి ఆయుధాలతో ఈ నదిలో స్నానం చేసి శుద్ధి చేయడం వలన ఈ నదికి కుమారధార అని నది పేరు వచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో నాగసర్ప దోషాలు తొలగుతాయి. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ ఆలయానికి చెన్నై నుండి బెంగళూరు దాటి లేదా మంగళూరు మార్గంలో రోడ్డు లేదా రైలు మార్గంలో సులభంగా చేరుకోవచ్చు. ఈ ఆలయానికి మైసూర్ నుండి, మంగళూరు నుండి నేరుగా ఆలయానికి చేరుకోవచ్చు. గూగుల్ మ్యాప్లో కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం అని సెర్చ్ చేసి వెళ్ళవచ్చు. ఇక్కడ 2 కిలోమీటర్ల దూరంలో పార్కింగ్ ఉంటుంది. అక్కడి నుంచి నడక మార్గంలోనే వెళ్ళాలి. బెంగళూరు నుండి సుమారు 280 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. చెన్నై నుండి 550 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. మీకున్న సర్పదోషాలు, కుజదోషాలు అన్నీ ఈ ఆలయాన్ని దర్శించుకోవడం వలన మొత్తం పోతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.